హాయ్ అండి. యోర్దాను నదిని చూసేయండి. అయితే ఈ నదిని చూస్తూ ఉన్నప్పుడు నాకు ఒక సందర్భం గుర్తొస్తుంది. యెహోషువతో దేవుడు మాట్లాడి, నువ్వు ఇశ్రాయేల్ జనాంగాన్ని నడిపిస్తున్నావు కదా, సో ఈ యోర్దాను నది దాటవలసి ఉంటుంది, సో సిద్ధపడండి అని చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా సిద్ధపడతారు. ఇంకా ఏమేం చేయాలో దేవుడు ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా సిద్ధపరిచి, ఎవరైతే మందసాన్ని మోసుకుని ముందు వెళ్తా ఉన్నారో లేవీలైనటువంటి యాజకులు వారి ప్రదేశానికి వచ్చినప్పుడు వారి యొక్క అరికాలు ఈ నీటిని తాకంగానే నీరు అనేది ఏకరాశిగా ఆగిపోయిద్దంట. ఆగిపోయినప్పుడు ఆ నేలంతా కూడా పొడిగా అయిపోతే అప్పుడు ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ ఆరిన నేల మీద నడుచుకుంటూ కూడా అవతలకి వెళ్ళిపోతారు. నిజంగా ఆ సందర్భం ఆలోచించుకుంటూ భలే అనిపిస్తుంది కదా. అయితే ఇంకోటి ఏంటంటే 4వ అధ్యాయంలోనికి వెళ్ళిపోయినప్పుడు 12 రాళ్ళు మీరు సేకరించి తీసుకురావాలి. సో ఈ రాళ్ళు మీకు గుర్తుగా ఉంటే ఇక్కడ జరిగిన సందర్భాన్ని మీ పిల్లలకి తెలియచేయడానికి గుర్తుగా ఉంటాయని చెప్తారు కదా. సో ఆ రాళ్ళు కూడా ఈ నది నుంచి తీసుకొచ్చినవి అనమాట. మీకు ఇంకా క్లారిటీ రావాలంటే యెహోషువ గ్రంథం 4వ అధ్యాయం చదవండి.